జనసేన పార్టీ డిప్యూటీ సీఎం కొన్నిదెల పవన్ కళ్యాణ్ యొక్క ఆశయాలు రాజకీయ పరిణితి దాతృత్వ గుణం నచ్చి జనసేన పార్టీలో చేరడానికి నిర్ణయం తీసుకున్నానని రవిశంకర్ గ్రూప్ అధినేత కంది రవిశంకర్ అన్నారు ఈ మేరకు మంగళగిరిలోని జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం కొన్నిదెల పవన్ కళ్యాణ్ ను కలిసిన అనంతరం ఆయన నేరుగా ఒంగోలులోని రవిప్రియ మాల్లో మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మీలాంటి వ్యక్తులు జనసేన పార్టీ బలోపేతానికి ఎంతో అవసరమని నన్ను సాధారణంగా ఆహ్వానించారని ఈ ఇరవై ఆరో తేదీన నా అనుచరులతో కలిసి మంగళగిరిలో పవన్ కళ్యాణ్ సమక్షంలో పార్టీలో చేరుతున్నట్లు రవిశంకర్ తెలిపారు అదే రోజు రాష్ట్ర మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డితో కూడా జనసేన పార్టీలో చేరుతున్నారు కదా మీరు కూడా వారితో కలిసి చేరుతున్నారా అని మీడియా ప్రతినిధులు ప్రశ్నించగా ఈ నెల పదమూడో తేదీనే పార్టీలో చేరాల్సిందని ఆయనకు ఆరోగ్యం బాగాలేకపోవడంతో ఈ నెల ఇరవై ఆరో తేదీన తను జనసేన పార్టీలో చేరేందుకు సమయం ఇచ్చారని ఆయన అన్నారు ప్రకాశం జిల్లాలో జనసేన పార్టీని బలోపేతం చేసేందుకు జనసేన జిల్లా నాయకులను జన సైనికులను వీర మహిళలను పార్టీ అభివృద్ధికి కృషి చేస్తానని రవిశంకర్ తెలిపారు శ్రీ కంగి రవిశంకర్ గారి తరఫున మొదటిగా అందరికి ఆహ్వానం కోరుకున్నా చాలా సంతోషం ఎందుకంటే నాయకులు అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశలు అలాగే కాబట్టి ఆశయాలు అలాగే రాజకీయాల్లో పార్టీని ఇంకా బలోపేతం చేయాలనే ఉద్దేశంతో వారు ఈ పార్టీని బలోపేతే ప్రాజల్లో మరి ప్రముఖ పార్టీ ఎక్కడ విమానాలకి తాగులైనటువంటి వ్యక్తి అలాగే వ్యాపార పరంగా ఒంగోల్లో మొదట్లో టీవీ శ్రీరాము ఆ తర్వాత నిరుపయోగాలు కట్టించి

ఇక కారమారానికి పోతారము రాజు జనసేన పదవ రక్తం ఈ సందర్భంగా శ్రీ కన్నారెడ్డి సంగారానికి మీడియాను ఉద్దేశించి వాక్న వస్తాము సుమందరుకున ఆ శుభోత్సవం ఇంట్లో వాళ్ళకి చెప్పాలని చెప్పి మొక్కలకు తమనగా ఉంది ఇది మీ అందరికీ తెలిసిన విషయం ఇది నా ఇంట్లో వాళ్ళకి నేను చెప్పాలని చెప్పి మీ అందరూ నా చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి ఒంగోత్సవంలో తిరిగినోళ్ళు అందరూ కలిసి ఉన్నాం నేను మీడియా రంగించి స్వభావాల నుంచి వచ్చినండి మీరు పూర్తి భావన ఉన్నవాళ్ళు మీ అందరితో షేర్ చేసుకోవాలి అని వాస్తవాలు చెప్పాలి అన్న ఆలోచనతో నేను వచ్చాను పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ రోజు ఉప ముఖ్యమంత్రిగా ఉండి ఈ భాగస్వామ్య కూటంలో ఎంతో పాత్ర పోషించి ఉప ముఖ్యమంత్రిగా అయ్యి ఆయన అంటే ఒక నమ్మకం ఒక నిజాయితీ ఒక పవర్ అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు అతని సహాయం చూసే విధంగా ఈరోజు మనకి అందరికి తెలిసిన విషయమే ఆయన నిజాయితీ ఇంత దూరం నడిపించింది ఇంత దూరం చేసింది అని తెలిసిన విషయమే అందుకని ఆయన ఈరోజు పవన్ కళ్యాణ్ గారు నేను గత రెండు నెలల నుంచి తాతో మాట్లాడిన తర్వాత నాకు మొన్న పదమూడవ తారీఖు డేట్ ఇచ్చారండి ఆ డేటు కొంచెం వర్షము ఆయన తిరిగిన సందర్భంలో నుండి బాగలేక ఇంకో టైం తీసుకుంటా తప్పదు ఇరవై రెండు అనుకున్నాము ఈరోజు మళ్ళీ కూర్చుకుని ఇరవై ఆరుకి అనౌన్స్ చేశారు అని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు ఈరోజు ఆయనతో బీట్ అయ్యి మాట్లాడి ఈరోజు గంట ఇరవై నిమిషాల పాటు పవన్ కళ్యాణ్ గారు మా టైం ఇచ్చి వన్ టు వన్ కూర్చొని ఆయనతో మాట్లాడిన ఆ అనుభూతి లైఫ్లో మరవలేదండి ఎందుకంటే ఆయన విధానాలు కానీ ఆయన పదాలు కానీ ప్రతి ఒక్క విషయం ఆయన గా ఉన్న మెంటాలిటీ అండి ఆ మెంటాలిటీ నేను దూరంగా చూశాను చాలా దగ్గర రెండు సార్లు మాట్లాడాను ఇప్పుడు డిగ్రీగా డిగ్రీగా నేను కూర్చొని గంట ఇరవై నిమిషాల పాటు మాట్లాడేటప్పటికీ నేను నిజంగా మనం అనుకుంటాం ఒకసారి వెంకటేశ్వరం దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక్క గంట చేపట్టే ఉంటే అట్లే ఐదు నిమిషాలు ముందే మనం ఏం చేస్తారు అక్కడ అందరి జనాలు చూడాలి కాబట్టి ఈ ఈరోజు నాకు ఆ అనుభూతి అనేది అక్కడ కలిగింది ఆ రెండో అనుభూతి అనేది ఆయన నిజాయితీ పరుడు ఆయన మాట్లాడిన వర్షం అన్నీ ఇన్ని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను ఈరోజు తను నేను కోరంగానే తను కూడా చాలా ఆనందంగా అదే మొన్న లేట్ అయిందన్నా ఈ రేపు ఇరవై ఆరో తారీఖు వచ్చే అంబర్ కలిసి ఒకేసారి ఉంటే బాగుంటుంది అనుభవించి చెప్పారు సీకే కన్వెన్షన్ సెంటర్లో మంగళగిరిలో పెడుతున్నారు ఇక్కడ లోపల వర్క్ చేస్తున్నారు కాబట్టి మరి అక్కడ షిఫ్ట్ చేశారు ఒక ఆరుగో ఇరుగులో మెయిన్ వాళ్ళు మెయిన్ జాయిన్ అవుతున్నారు దీనికి చెప్పిన సుఖ సందర్భంగా నేను మీ అందరికి కూడా నా మనసులో ఉన్నది మీ అందరు కూడా చెప్పి మీతో మా ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి ఒక విధంగా చెప్పాలని అనిపించి నేను ఇమీడియట్గా సస్పెండ్ పెడదాము నాకున్నది ఇరవై ఆరో తారీఖు లోపలగా మీ నోటితో చెప్దామని చెప్పి ఆలోచనతో నేను ప్రతి ఒక్కరిని మీ అందరికి తెలియజేస్తున్నానండి పవన్ కళ్యాణ్ గురించి మనం మనం ఏం చెప్తే చాలా తక్కువ ఉంటుందండి నేను తన సైనికులు వీర మహిళలు ఎంత కష్టపడ్డారంటే ఎంత కష్టపడారు వాళ్ళు పోరాడారు కష్టపడ్డారు ఈ అన్నిటికీ ఆ భగవద్దులు ఆయన రైట్ టైంలో రైట్ డేషన్గా వాళ్ళకి మంచి పొజిషన్ ఇచ్చి ఈరోజు ఉప ముఖ్యమంత్రి దాంట్లో ఒక సమాజం ఆ కూటమిలో ఒక మంచి విలువ ఉండి ఢిల్లీ లెవెల్లో పేరు ప్రతిష్ట సంపాదించుకున్న ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అండి ఈరోజు ఆ ముఖ్యమంత్రి గారు నిన్న మా సాయి విష్ణు జిల్లా చెత్తవారిగా వచ్చి నూతనపాడులో నియోజకవర్గంలో భద్రాలపల గ్రామంలో చిన్న ప్రోగ్రామ్ ఉంటే అది మన వంద రోజుల ప్రోగ్రామ్ ఉంటే ఆ ప్రోగ్రాంకి వచ్చి చాలా ఇబ్బంది అయ్యి సీఎం గారు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి ఇంత మంచి వెళ్ళిపోయారు ఎవరికి లేదు మీ సొంత తెలిపే చాలా బాగుంది ఇక్కడ కడుతున్నావు ఇక్కడ మీ వలన ఇది ఒక్కరికే యూజ్ అయ్యింది అని చాలా హ్యాపీగా అందరికీ పోలేదండి ఆయన ముఖ్యమంత్రి గారికి నా ధన్యవాదాలు చెబుతూ ఈ ఒక్కసారి ఆ ముఖ్యమంత్రి గారికి నేను వర్సగా మా ఫ్యామిలీ రైతున కూడా మళ్ళీ ధన్యవాదాలు చెప్తున్నానండి ఎందుకంటే ఒక మంచి దాన్ని